నాన్న మంచోడు అనిపిస్తాకు వచ్చాడు. చంద్రబాబు నాయుడు చెడిపోయాడు, చెడిపోయిన చంద్రబాబు కంటే కొడుకు ఇంకా చెడ్డోడరా, ఇంకా చెడిపోయాడురా అని చెప్పి అని అనిపించుకుంటాకు తప్పితే అసలు ఏనాడైనా ఏదైనా రాజకీయ పార్టీ ఏంటి, రాజకీయ పార్టీల ఉద్దేశాలు ఏముంటాయి, లక్ష్యాలు ఏముంటాయి, ప్రజలకు ఏం చేయబోతామని చెప్తారు. ప్రజల జీవితమే ప్రజల మేళ్లే లక్ష్యంగా పనిచేస్తాయి. చంద్రబాబు నాయుడు సోనియా గాంధీ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పదహారు మాసాల పాటు అక్రమ కేసులు పెట్టి పదహారు మాసాల పాటు జైల్లో మగ్గదీశారు, ఏడిపించారు, హింసించారు మానసికంగా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? బయటకు వచ్చి సోనియా గాంధీని జైల్లో వేస్తాం, చంద్రబాబు నాయుడు గుట్టలోడు తీస్తాం, చంద్రబాబు నాయుడు కొడుక్కి కోసి కారం పెడతాం, ఇది మాట్లాడేటండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చెప్పాడు? ఈ రాష్ట్ర ప్రజలకి ఇది చేస్తాను, ఈ వర్గాలకి ఇది చేస్తాను, చదువు బాగు చేస్తాను, విద్యా వ్యవస్థను బాగు చేస్తాను, ఆరోగ్య వ్యవస్థను బాగు చేస్తాను, పేదవాడికి ఇల్లు లేనివాడికి ఇల్లు కల్పిస్తాను, రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తాను నిరుద్యోగ యువతకి. ఇట్లాంటి మంచి మాటలు కదా చెప్పి వచ్చాడు ఆయన. ఇది కదా ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సింది. లేకుండా సంస్కారహీనంగా జగన్మోహన్ రెడ్డి గారిని దుర్భాషలాడటం, ఆనందపడటం, చుట్టూ చెంచాగిరికి చెంచాలతో మాట్లాడించుకుని ఒక్కొక్కడికి వయసు వచ్చింది ఒంటి మీద, కానీ ఒక్కడికి సంస్కారం లేదు. మాట్లాడతారు, ఆడు ఈడు అని మాట్లాడతారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, తోటి రాజకీయ పార్టీ నాయకుడిని, తోటి రాజకీయ పార్టీ ప్రత్యర్థి రాజకీయ పార్టీ అధ్యక్షుడిని. సంస్కారం ఏమాత్రం ఇంత కూడా ఈషన్ మాత్రం సంస్కారం లేకుండా మాట్లాడటం, ఆడు ఈడు అని మాట్లాడటం, బూతులు మాట్లాడటం, నా కొడుకు అంటాం, ఏంది? అరే మీరు కాదు మీ అమ్మ నాన్న ఏడవాలరా, పైన ఆత్మలు మీ అమ్మ మీ తల్లిదండ్రుల ఆత్మలు ఏడుస్తారా బాబు. ఇదా నా పంపకం అది అని చెప్పని వీళ్ళకి ఒక్కొక్కడికి డెబ్బై ఏళ్ళు, అరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు వచ్చినాయి ఒక్కొక్కడికి. మేము కన్నాం, పెంచి పోషించాం, ఈ ఎదవలు ఇట్లా తయారయ్యారని చెప్పని పైనుంచి ఆత్మలు ఏడుస్తాయి. చైత్ర చైత్ర కార్తీక మాసంలో దున్నపోత అడిగినట్టు ఒకడు మాట్లాడతాడు, అరే పశువుల డాక్టర్, అరే గుట్కా. ఎవడు? వంశీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీలో సీట్ ఇస్తే పశువుల డాక్టర్ అయ్యాడా? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎంపీ బెజవాడ ఎంపీగా పోటీ చేసినప్పుడు పశువుల డాక్టరే. ఆ పశువుల డాక్టర్కి ఓటేయమని మీరు ఓటు అడిగారు.
దున్నపోతులాగా అడుగుతున్నటువంటి ఆ మనిషి కూడా నాకు ఒక ఓటు, వంశీకి ఓటు వేయమని అడుక్కున్నావు. వంశీ దగ్గర డబ్బులు అడుక్కున్నావు చెరసాకం కాడికి ఖర్చు అని చెప్పని. రెండు వేల పంతొమ్మిదిలో మీ పార్టీ ఎమ్మెల్యేగా మళ్ళీ రెండోసారి పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులోనేమో ఇక్కడ పోటీ ఎమ్మెల్యేగా గన్నవరంలో పోటీ చేసి గెలిచినప్పుడు, రెండు వేల తొమ్మిదిలో విజయవాడలో పోటీ చేసినప్పుడేమో ఎంపీగా పోటీ చేసినప్పుడు, రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసినప్పుడేమో అక్కడ రెండు ఓట్లు అడుక్కున్నావు. ఇక్కడేమో పద్నాలుగులో ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు ఇదే పశువుల డాక్టర్కి. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ టికెట్ ఇచ్చారు ఈ పశువుల డాక్టర్కి. ఏ అప్పుడు పశువుల డాక్టర్ కాదా? అప్పుడేమో మనుషుల డాక్టరు, అప్పుడేమో దేవతల డాక్టరు, ఇప్పుడేమో పశువుల డాక్టర్ అయ్యాడేంటి? ఆ పశువుల డాక్టర్కేగా మీ పార్టీ అధ్యక్షుడు కూడా ఇచ్చారు బెజవాడ నగరానికి. మరి సిగ్గు శరం లేదా మీకు? గుట్కా అంటున్నారు. కొడాలి నాని గారు అంటే లారీ క్లీనర్ అని ఒకడు వాగుతాడు, ఒకడంటే ఏడో క్లాస్ అంటే ఒకడు వాగుతాడు, ఇంకొకడు అంటాడు హోటల్లో కప్పులు కడిగేవాడు అంటాడు ఒకడు. అరే పశువులారా, కొడాలి నాని ఏమన్నా రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీగా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినప్పుడు, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినప్పుడు ఏమన్నా మైక్రోసాఫ్ట్లో ఇంజనీర్ ఏంట్రా?